పుష్ప సినిమా మీద మీ ఒపీనియన్ ఏంటి సార్ హౌ ఇట్ ఈస్ గోయింగ్ టు ఐ లవ్ ద టేలర్ నిన్న మన రిలీజ్ సాంగ్ ఒకటి ఎక్స్ట్రానరీ ఉంది యా నాకు సినిమా ఎట్లా తెలుస్తుంది ఇండియా అంతా ఊగిపోతుంది దాని గురించి అని అది ఆబియస్ కదా ఇప్పుడు మీకు దాని సింపుల్ ప్రూఫ్ ఇస్ కలెక్షన్స్ అండ్ అడ్వాన్స్ బుకింగ్స్ అండ్ ఎంతెంత రేట్లు ఎలా కొనాలన్నది మీ క్లియర్ కట్ కదా అవునండి అంటే అంటే ఊరికే ఒక చిన్న ఫీల్ కానీ లేకపోతే మ్యూజ్ ఉంటుంది కదా మీలోని ఈ సినిమా ఇట్లాగే ఉండొచ్చు నేను నా లైఫ్ లో ఒకే ఒక్కటి లైఫ్ లో ఎప్పుడు నేను ప్రిడిక్షన్ చేయను ప్రిడిక్షన్ ఎప్పుడు ఇన్ నేను దేవుడు కాదు ఆస్ట్రాలజర్ కాదు సైంటిస్ట్ కాదు అసలు ఆస్ట్రాలజీ కూడా నమ్మరా సార్ మీరు నేను ఏది నమ్మ నమ్మరు మీరు వర్మన్ తప్పితే ఐ బిలీవ్ ఇన్ ద వాట్ ఇట్స్ కాల్డ్ ది కేరీ అని మైకిల్ క్రైటన్ ఈజ్ రైటర్ ఆఫ్ అండ్రోమెడా పార్క్ సైన్స్ ఫిక్షన్ రైటర్ తను ఏమిటంటే మనం హ్యూమన్ బీయింగ్స్ అందరికీ ఉన్న ఒక అలవాటు వీ లుక్ ఫర్ ఆర్డర్ అని ఆర్డర్లో ఇలా ఉన్నాయి ఇలా అయితే ఇలా అవుతుంది అలా అయితే అలా అవుతుంది అలా అయితే ఇలా చేద్దాం అని కంటిన్యూస్లీ దే ట్రై టు గెట్ అన్ ఆర్డర్ బట్ ద వరల్డ్ వర్క్స్ ఆన్ కేవర్స్ అన్నాడు అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ మళ్ళా వరల్డ్ మూవ్ అవుతుంది కానీ మీరు చేసిన కృషి మళ్ళా మూవ్ అవుతాం అన్నాడు అది నేను నమ్ముతాను కరెక్ట్ పాయింట్ వాట్ ఈస్ సెర్స్ కారణం అన్ఎక్స్పెక్టెడ్ మూమెంట్స్ మీద వరల్డ్ చేంజ్ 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 అవుతుంది మనం ఆర్గనైజ్ చేసి ఆర్మోనిమైద్దాం అనుకుంటే అవ్వదు అవ్వదు వెల్ సెట్ అండ్ వెల్ సెట్ అండ్ యూ రికలెక్ట్ వెల్ కరెక్ట్ అకేషన్ కి అండ్ సో నైస్ ఆఫ్ యూస్ ఆర్ ఆల్వేస్ అంటే కన్యాస్నాగ నాలుగు పాయింట్ ఇప్పుడు నేను డ్రాగ్ చేశారు ఇలా అయిపోయింది మీ రెప్యూటేషన్ అంటారు కదా ఇది ఎప్పటి నుంచి నేను గోవిందా గోవిందా అప్పుడు అది ఒక ఒక ఫేజ్ టూ థౌజండ్ నైన్ మన అక్కడికి వెళ్ళాను కదా ఆ పేరు ఏంటి తాజ్ అటాక్ టెర్రీస్ అటాక్ అప్పుడు హోటల్కి వెళ్ళాను కదా ఎంత బ్యాడ్ ఏదో చేసింది అందులో మియా మాల్ కోతి చేసాను దాని తర్వాత ఇంకోటి ఏదో ఏదో వినాయకుడిని ఏదో ట్విట్టర్లో అంటే నా మీద ఒక పదిహేను కేసులు పెట్టారు మొత్తం ఇండియా అంతా వినాయక చవితి దగ్గర ఏదో పెట్టాను కానీ వచ్చిన ప్రతిసారి అదే అంటారు అందులో బేసిక్ నేచర్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్స్ అంటే వాళ్ళకి ఏది గుర్తు ఉండదు అందుకని వేవ్ వేవ్ అనే డెఫినేషన్ వెళ్ళిపోతుంది అంతే అవును అంతే అంతే దాని హైట్ డిస్టెన్స్ మారుతుంది కొంచెం కొంచెం ఇటు అటు అంతే వేవ్ అనేది వచ్చేదే వెళ్ళడానికి సో ఇప్పుడు ఇంక ఆఫ్ అరెస్టింగ్ రామ్ గోపాల్ అది నాకు తెలీదు

సో డిపెండ్స్ ఆన్ వాట్ హ్యాపెన్స్ నెక్స్ట్ స్టెప్ ఉంటుంది దాని తర్వాత ఓకే ఓకే బట్ అంటే మీరు అదే ఎక్కడ బాల్తాక్రేలతో వాళ్ళతోని ఇబ్రహీములతోని ఢీ కొన్న మనిషి మీరు అండ్ ఇది ఇది ఎలాగుందంటే ఇది వేరే లెవెల్లో కనిపిస్తున్నది బట్ హండ్రెడ్ పర్సెంట్ మనోభావాలు దెబ్బతినడానికి దానికి ఏమికాలు ఏదో నేను చెప్తాను మనోభావం అనేది ఎంత వేగ అంటే ఇప్పుడు మనోభావాలు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను ఒక ఫాదరు కొడుకుని ఇంతకు పనికి రాని షొంట రాను అన్నాడు అనుకోండి వాడు ఏదో ఫీల్ అయిపోయాడు వెళ్ళి సూసైడ్ చేసుకున్నావు అనుకోండి మా ఇంత మాట అనేసేడానికి అప్పుడు మదర్ నాన్న మీద కేసు పెట్టచ్చా ఐ డోంట్ నో అది ఎబిటింగ్ సూసైడ్ కింద వస్తుంది కదా లేదా ఒక హీరో దగ్గరికి వెళ్ళి ఒక ప్రొడ్యూసర్ డేట్స్ అడిగాడు నేను ఎవరి అన్నాడు వాడు వెళ్ళి సూసైడ్ చేసుకుని లెటర్లో నన్ను మా నా మనోభావం దెబ్బతన ఎందుకని చచ్చిపోయాను అంటే ఏం చేస్తారు మీరు అనేది వెరీ వేగ్ థింగ్ అది మనోభావాలు కాదు సార్ మనోభావాలు ఏమి ఉన్నాయి సార్ వాళ్ళ హీరో మీరు అలా చేశారు మీరు ఆ విధంగా పెట్టారు అన్న దానికి వాళ్ళు డైరెక్ట్ గానే హట్ అయ్యారు ఇప్పుడు దీంట్లో డౌట్ ఇప్పుడు మనోభావాలు ఏంటి అసలు మనోభావం ఈజ్ అేడ్ థింగ్ హండ్రెడ్ పర్సెంట్ డౌట్ అబౌట్ ఇట్ మనోభావం అన్న దానికి అసలు ఒక రకమైన అర్థం పద్ధమే లేదు కానీ ఇది ఇట్స్ ఎ డైరెక్ట్ ఎసాల్ట్ వాట్ దే ఆర్ ఫీలింగ్ మా హీరోని నువ్వు ఇలా చేస్తావా నేను అదే చెప్తున్నా సొసైటీ అనేది ఉన్నదే కాన్స్టెంట్ ఎవాల్వ్మెంట్ లో కాన్ఫ్లిక్ట్ నుంచి వస్తుంది దానికి ఓన్లీ ఫైనల్ అథారిటీస్ ఎగ్జిస్టింగ్ జుడిషియరీ సిస్టమ్ టు డిసైడ్ ఆన్ ది గ్రావిటీ ఆర్ వాట్ ఎవర్ ది కాన్సిక్వెన్సెస్ మిగతా అన్ని మనం మాట్లాడుకోవడమే మీడియా కానీ నేను కానీ మీరు కానీ ఎవరు కానీ అన్ని ఊరికేనే మీన్ నథింగ్ ఎవెంచువల్లీ ఆ సెక్షన్ ఏంటి ఏం జరిగింది పిన్ పాయింట్ ప్రెసిషన్ వేగలు ఉన్నాయి ఆబ్వియస్లీ వాళ్ళు ఆలోచించి అది చేస్తారు దానికి అంతే ఇంకా మందంతా ఎనాలిసిస్ రెటారిక్ అది కుక్కలు మురిగినట్టే మనం అందరం కలిసి కొంత ఒకడు కొంచెం మెల్లగా మురుగుతాడు కొంచెం గట్టిగా మురుగుతాడు అది అంతే అన్ని మురుగులే అదే లేదు సార్ సార్ ఎనీ విల్ వెయిట్ ఫర్ ది వెడ్డిక్ట్ అండ్ హౌ రామ్ గోపాల్ వర్మ ఈస్ గోయింగ్ టు హ్యాండిల్ దిస్ అండ్ ఫేస్ దిస్ బిగ్ సస్పెన్స్ ఫిల్మ్ బై సస్పెన్స్ ఫిల్మ్ మీడియా చేసింది అది ఏమీ లేదు అక్కడ మీరు ఈ మీరు ఒక్క ఈ కంప్లైంట్స్ తీసేయండి అసలు ఈ కేసు నాకు తెలిసి వన్ అవర్ కూడా ఉండదు ఇన్ఫర్మేషన్ ఉంటది రామ్ గోపాల్ మీద కేసు పెట్టారంట ట్వీట్ అని అంతే ఉంటది వీళ్ళు చేసిన ఇది ఎవరు చాలా వస్తున్నారు వణికిపోతున్న రామ్ గోపాల మంచం కింద దాక్కున్న రామ్ గోపాల్ ఇది చేసేది బతుల్లో కనిపించిన రామ్ గోపాల్ సో ఇవన్నీ కూడా బిగ్ థింగ్ చేసేది ఎప్పుడు మీడియా మీరు మీడియాలో ఎప్పటి నుంచి చూసారండి ప్రజలంతా దేశమంతా దేశం దేశమంతా ఉత్కంఠ కాదు ఆడ ఎవడైతే అన్నాడో కూడా లేదు ఆడ యాక్ట్ చేస్తున్నాడు అది జోక్స్ బట్ కానీ రిజిస్టర్డ్ కంపెనీస్ అంటే ఇప్పుడు ఏమీ కంపెనీ లేకుండా ఎవడో ఆడు ఆడి అని అంటానికి ఇంకోటి ఏంటి ఆడు ఇన్స్టాలో ఫాలోవర్స్ అనుకోండి ఏదో అన్నాడు ఆడు అంటే ఆడు వాడు ఫ్రెండ్స్ షేర్ చేసుకుంటారు మీ ఫ్రెండ్స్ అందరు కూర్చొని ఏదో అనుకున్నారు అనుకోండి ఒకవేళ మీ ఫ్రెండ్స్లో ఉంది ఆ ఫ్రెండ్స్ ఇన్స్టాలో మిలియన్ అవ్వచ్చు అదంతా కోర్ గ్రూప్ మీరు మీరు ఫాలో చేసుకుంది ఈ రిజిస్టర్డ్ మీడియా కంపెనీస్ రిజిస్టర్మేడ్ మీడియా కంపెనీస్ ఏంటంటే అక్కడ వాళ్ళకి తెలుసు వాళ్ళు గా చెప్తున్నారు అనేది ఒక అపోహ ఉంటుంది ఎవరికి జనరల్ పబ్లిక్ దట్ ఈస్ వేర్ ద ప్రాబ్లమ్ ఈస్ ప్రాబ్లమ్ ఈస్ నాట్ అబౌట్ ద సోషల్ మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇది ప్రాబ్లం సోషల్ మీడియా అనేది గ్రూప్స్ లో వాడుకుంటుంది అంతే అది అక్కడ డస్ సోషల్ మీడియా సీరియస్లీ అది అది నేను అవును మీరు అని మ్యూజిక్ మంచి వెనకాల గ్రాఫిక్లు అన్ని పెట్టి చేసినప్పుడు ఓ ఈ నిజం చెప్తారేమో అనుకుంటారు అందరికన్నా అబ్బదాలు చెప్పేవాళ్ళు దట్ ఈస్ వర్ట్స్ హ్యాపీనింగ్ ఎవ్రీవేర్ నా నాట్ ఇన్ తెలుగు నాట్ ఇన్ తెల్లి అబ్సొల్యూట్ ఇస్ హ్యాపింగ్ ఇన్ అమెరికా ఎనీవేర్ దిస్ అ డెమోక్రసీ నవ్ ద బిగెస్ట్ ప్రాబ్లమ్ ఈస్ ద మెయిన్ స్ట్రీమ్ మీడియా అంత పాలరైజ్ అయిన ఇన్స్టెంట్స్ ఇంతవరకు జరగలేదు ఇప్పుడు వాళ్ళు కూడా ఐ డోంట్ బిలీవ్ ద హెవ్ ఐ డోంట్ థింక్ ది హేట్ మీ నో దే ఎంటర్టైన్మెంట్ ఇప్పుడు రిపబ్లిక్ టీవీ ఉంది అనుకోండి అర్ణబ్ ఆఫ్టర్ సుశాంత్ సింగ్ రాజ్పూత్ కి అమ్మాయి హీట్ వస్తుంది కానీ అర్ణబ్ గోస్వామికి అమ్మాయికి ఏమైనా శత్రుత్వ ఉండాలి ఇప్పుడు కలిసి కూడా ఉండడు ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ బట్ దే వెంట కంప్లీట్లీ ఓవర్ ఎందుకంటే అది అదొక అదొక సిస్టమ్ అయిపోయింది ఏదో ఒక స్టోరీ తీసుకుని దాన్ని ఫుల్ హై చేయడం రుద్దడం అట్లాగా ఎవ్రీ డే అర్నాబ్ వాజ్ ఆన్ దట్ ఈ వన్ ఇయర్ ఎల్లింగ్ వన్ ఇయర్ యెస్ వన్ ఇయర్ షౌటింగ్ ఫైనల్ ఏం చేసిడు సిబిఐ ఎంక్వైరీ బాంబే పోలీసు ఫస్ట్ ఫోర్ వీక్స్ లో ఇచ్చారు అండ్ ఇది ఇది సూసైడ్ కేస్ అని ఈ గొడవంపుతోటి సిబిఐని పెట్టారు సిబిఐ పెట్టిన తర్వాత సిబిఐ వచ్చిన రెండో రోజు అర్ణబ్ గోస్వామి ఏమంటే టూ డేస్లో ఫిఫ్టీ డేస్ బాంబే పోలీస్ చేయని ఇన్వెస్టిగేషన్ అంతా టూ డేస్లో సిబిఐ చేసిందని చెప్పాడు ఆ టూ డేస్ అయిపోయి త్రీ ఇయర్స్ అయింది ఇప్పటికే సిబి మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఏవ్వలేదు రాజాదో సి సిబి ఇవ్వలేదు సుశాంత్ బికేమేజ్ ప్రకటించాలి అంతే చాప్టర్ ఎబౌండెంట్ ఎందుకంటే మీడియా ఎప్పుడు మీరు చూస్తే బెస్ట్ సినిమా తెస్తుంది మీడియా తీసిన సినిమాలు మా వల్ల కాదు తీయటం కాకపోతే సెకండ్ హాఫ్ తీయరు ఇంటర్వల్ అయిపోతుంది సినిమా మీరు మీరు కన్క్లూజన్ వస్తనే కదా సెకండ్ హాఫ్ వచ్చేది అంతే కదా క్లైమాక్స్ అంతే క్లైమాక్స్ అలా వదిలేస్తే కుదరదుగా అలా కుదరదుగా సో వీల్ బి మీడియా కుదురుతుంది అది నేను చెప్పేది ఎందుకంటే మీడియాలో నుంచి రా అందరూ అందరూ వషిపోతారు సింగ్ రాజపత్రి మర్చిపోవడానికి కారణం మీడియా మర్చిపోవడం జనరల్ మర్చిపోవడం కాదు ఇప్పటికైనా దేక్ ఇఫ్ దే వాంట్ లి Really కెన్ మేక్ స్టోరీ వాట్ హ్యాపెన్ టు అడగను కూడా అడగను అడగట్ దేర్ వాస్ నో మేము అడిగాం వాళ్ళ సమాధానం ఇది చెప్పారు లేకపోతే చెప్పలేదు లేకపోతే ఇప్పుడు చెప్తే అది ఏదో ఒక క్లోజర్ ఉండాలి కదా ఉండాలి

ఈ నాన్ బైలబుల్ అరెన్స్ వారెంట్ దానికి సంబంధించి కూడా ఆయన పెట్టుకున్న క్లోజర్ వచ్చే అవకాశం ఉన్నదని చెప్పి రామ్ గోపుల్ లోన్ గారు చెప్తున్నారు సో విల్ వెయిట్ ఫర్ ది డే ఆఫ్ అరైవల్ థ్యాంక్ యూ వెరీ మచ్ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి